మలిదశ ఉద్యమంలో తనదైన ప్రస్థానం కొనసాగించాడా నాయకుడు. స్వరాష్ట్ర కల సాకారం చేసుకున్న అనారోగ్యాన్ని మాత్రం జయించలేకపోతున్నాడు. కేసీఆర్ ఉద్యమ ప్రస్థానంలో కదం తొక్కిన ఆయన నేడు మంచానికే పరిమితమైన దీనస్థితి. గంగాధర మండలం గర్షకుర్తికి చెందిన చిందం రవీందర్ విధి ఆడిన వింత నాటకంలో అచేతనావస్థకు చేరుకున్నాడు.
తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా సాగిన మలిదశ పోరాటంలో తనదైన పాత్ర పోషించి చిందన్ రవి కాస్త టీఆర్ఎస్ రవిగా మారిపోయారు. అధినేత పిలుపునందుకొని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నడుం బిగించిన మొదటి తరం నాయకుడు ఆయన. ప్రస్తుతం రెండు కిడ్నీలు చెడిపోయి ఆర్థికంగా సహకారం అందక అవస్థలు పడుతున్నాడు. గంగాధర మండలం గర్షకుర్తికి చెందిన రవి రెండు కిడ్నీలకు చికిత్స చేయాలంటే 15 లక్షల రూపాయలు అవసరమని వైద్యులు తెలపడంతో వారానికి 2 సార్లు డయాలసిస్ చేయించుకుని జీవితం వెళ్లదీస్తున్నాడు.
చిందం రవి, తెలంగాణ రవిగా పిలువబడిన రవి రెండు కిడ్నీలు ఖరాబై ఆయన మంచంలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పటి నుంచి ఆయనే ప్రభుత్వం పార్టీ పరంగా కానీ ప్రజలకి సేవ చేయడం కానీ ఆయన ముందుండేవారు. అలాంటి వ్యక్తి ఈరోజు ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నారు. ఒక కొడుకు బిడ్డ వాళ్ళు మంచి చదువుకుని ఉన్నారు. వాళ్ళకన్నా ఏమన్నా సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అప్పుల బాధలో ఉన్నాడు, ఆయనకి ఏమన్నా సహాయం కావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఉద్యమ సమయంలో ప్రతి కార్యక్రమంలో అన్నీ తానే ముందుకు సాగిన రవీందర్ నేడు ఆరోగ్యాన్ని మాత్రం జయించలేకపోతున్నాడు. ఆరోగ్యశ్రీ కార్డు కొంత ఆసరా కల్పించినా శాశ్వత పరిష్కారం మాత్రం దొరకడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. తనను ఆదుకునేందుకు దాతలు ముందుకు రావాలని వేడుకుంటున్నాడు.
ఫైనల్ ఇయర్ ఉండగా నాన్నకు 2 కిడ్నీలు చెడిపోయినాయి. వారానికి 2 సార్లు డయాలసిస్కి వెళ్తుండు. కాబట్టి ఏ క్షణంలో ఎట్లా అయిందో తెలియదు కాబట్టి నాతోనే కంప్లీట్ నాతోనే ఉంటున్నా. మొత్తం 4-5 ల్యాక్స్ దాకా ఖర్చు అప్పు అయినది. నాన్న ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎంతో సహాయం చేసిండు. జిల్లా కార్యకర్త, ఎన్నో మంచి పనులు చేసిండు. ఆరోగ్యం బాగాలేదు. అమ్మ ఆదాయంతో ఇప్పుడు అమ్మ బీడీలు చేస్తుంది కాబట్టి ఇల్లు ఆదాయం మొత్తం అమ్మ చేతుల మీద జరుగుతుంది. చుట్టాల దగ్గర 5-6 ల్యాక్స్ దాకా తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చినాం. నేను పార్టీ తరఫున కానీ ఏమన్నా ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఉద్యమంలో ముందు వరుసలో నిలిచిన రవీందర్ ఆరోగ్యం బాగయ్యేందుకు దాతలు కూడా ముందుకు రావాలని స్థానికులు కోరుతున్నారు.